Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ Tomato Egg Bhurji అండి. మనం రెగ్యులర్గా 70% ఆనియన్ ఎగ్ బుర్జీ చేసుకుంటాము, అప్పుడప్పుడు టమాటా వేసి చేసుకుంటామండి. టమాటా చేసి ఎగ్ బుర్జీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కానీ చపాతీ, జొన్న రొట్టెలోకి ఇక్కడ రుచి చెప్పక్కర్లేదండి. Tomato Egg Bhurjiకి ప్రిపేర్ చేసుకుంటున్నామండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నిండా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వగానే ఒక చిన్న మీడియం సైజు 3 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 రెక్కల కరివేపాకు వేసుకొని లైట్గా మగ్గించుకోవాలంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టి కలుపుతూనే మగ్గించుకోవాలంటే టమాటాలు బాగా మగ్గాలి అనమాట, మాడకుండా చూసుకోవాలి. జస్ట్ లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చే మధ్యలోనే మనం పావు టీ స్పూన్ కస్తూరి మేతి తీసుకొని ఇలా అరచేతిలో వేసుకొని ఆకులు ఆకులు ఉంటుంది కాబట్టి ఇలా నలిపి వేసేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకున్న తర్వాత ఒక చిన్న టమాటో తీసుకొని సన్నగా తరుక్కొని విత్ గింజలతో సహా వేసుకొని కలిపేసుకోవాలి. టమాటో వేసి కలుపుకున్న వెంటనే హాఫ్ టీ స్పూన్ నుండి 1 టీ స్పూన్ లోపు, అంటే కొంచెం 1 టీ స్పూన్కి కొంచెం తక్కువ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. ఉప్పు కలిపింది. ఉప్పు కలిపింది అయితే మనకి ఎంత వేసుకుంటే రుచి ఉంటుందో అది మన ఇంట్లో అందరికీ తెలుస్తుంది. మనం రెగ్యులర్గా వంట చేస్తాం కాబట్టి నేను హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను ఉప్పు కలిపింది. తర్వాత కొంచెం టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఎగ్ వేసిన తర్వాత మనం టేస్ట్ చూసుకోలేమండి, కాబట్టి ఇప్పుడే మనం ఈ ప్రాసెస్లోనే పర్ఫెక్ట్గా వేసుకోవాలి. కారం పొడి అయినా ఉప్పు అయినా రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకొని ఈ విధంగా వేసి కలుపుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకున్న వెంటనే ఒక 3 పించుల జీలకర్ర పొడి అండి, జీలకర్ర మెంతులు కాదు, జీలకర్ర పొడి ఒక 3 పించులు సరిపోతుంది మన ఫింగర్స్తో. జీలకర్ర పొడి కూడా వేసుకున్నాక ఇలా కలుపుకున్న తర్వాత పావు కప్పు, మనం టీ తాగే కప్పుతోనైనా సరే చిన్న లైట్గా పావు కప్పులో పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే కొద్దిగంతసేపు మగ్గించుకోవాలి. ఇలా వాటర్ వేసి మగ్గుతున్న మధ్యలోనే పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మగ్గించుకోవాలి. మగ్గే అంతలోపు మనం గుడ్లని స్మాష్ చేసుకుందామండి. వేరే బౌల్లో ధనియాల పొడి వేసుకున్నాం కదా, అది మగ్గే అంతలోపు మనం ఇక్కడ ఎగ్ని స్మాష్ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని 2 పించుల సాల్ట్ వేసుకొని కొద్దిగన్ని వాటర్, అంటే ఒక 2 టీ స్పూన్స్ అన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఉప్పు ఇలా కరిగేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా ఉప్పు కరిగిపోయిన తర్వాత మనం 3 గుడ్లు చెప్పాను కదండి కొలత, 3 గుడ్లని ఇలా పగలగొట్టుకొని బాగా గిలక్కొట్టేసుకోవాలి. అంటే ఎల్లో కూడా స్మాష్ అయ్యేటట్టుగా గిలక్కొట్టుకోవాలి. ఇలా గిలక్కొట్టుకున్న గుడ్డిని మొత్తం ఈ లిక్విడ్ని మొత్తం మనం ప్యాన్స్లో లో ఫ్లేమ్ పెట్టి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆ మసాలాలోకి ఈ లిక్విడ్ అంతా వేసేసుకోవాలి. లో ఫ్లేమే ఉంచుకోవాలి. చూడండి వాటర్ కూడా కొద్దిగంత ఇంకిపోయాయి. ఇలా వేసుకున్న వెంటనే, లేదు కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కావాలి అనుకుంటే మనం వేసుకున్న వెంటనే ఒక 1 మినిట్లో ఫ్లేమ్ పెట్టి కలపకుండా అలాగే ఉంచుకోవచ్చు. గట్టితనం వచ్చాక పీసెస్గా చేసుకోవచ్చు. లేదు మనకి చిన్న చిన్న పీసెస్గా కావాలి అంటే వేసిన వెంటనే ఇలా కలుపుతూ స్మాష్ చేస్తూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ విధంగా సన్నగా కావాలి కాబట్టి నేను సన్నగా పీసెస్ సన్నగా ఉండాలని చెప్పి కలుపుతూనే ఉన్నానన్నమాట. కొద్దిగా గట్టితనం వచ్చినంతసేపు గ్యాప్ ఇచ్చి కలుపుతూనే ఉన్నాను. చెప్పాను కదా, పెద్ద పెద్ద పీసెస్కి కావాలి అంటే మనం కొంచెం గ్యాప్ ఇస్తూ కలుపుకోవాలి అనమాట. ఈ లిక్విడ్ మొత్తం లూజ్ అనేది పోయేంత వరకు మనం మగ్గించుకోవాలి గుడ్డును వచ్చేసి. చూడండి, ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని మళ్ళీ నిదానంగా కలుపుతూ మనము ఇది మగ్గించుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయల్లో టమాటాలో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి అవి కొంచెం ఇనికేంత వరకు లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. మనకి వాటర్ ఇనికిపోయిన తర్వాత మనకి కొంచెం ఏమైనా కారం పడుతుందేమో అనిపిస్తే, సరిపోలేదేమో అనుకుంటే టేస్ట్ చూసుకొని కారం వేస్తే పైనంగా వేసి ఒక 1 మినిట్ కానీ 50 సెకండ్స్ కానీ లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా అన్నంలోకి తిన్నా, ఊరికే అలా కలుపుకొని తిన్నా బాగుంటుంది. చపాతీ, జొన్న రొట్టె అండి. ఇక రుచి చెప్పక్కర్లేదు. కర్రీ రెడీ అయిపోయింది, tomato egg bhurji. Please subscribe my dear friends.